సంగారెడ్డి జిల్లాలో కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన కార్యకర్తల సమావేశంలో రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. ఇస్నాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని ముత్తంగి పిఎస్ఆర్ గార్డెన్లో జరిగిన ఈ సమావేశానికి కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి హాజరై పలు కీలక వ్యాఖ్యలు చేశారు. సంగారెడ్డి జిల్లాలోని ఇస్నాపూర్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ముత్తంగి పిఎస్ఆర్ గార్డెన్లో నిర్వహించిన ఈ సమావేశానికి కార్మిక శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. పటాన్చెరు నియోజకవర్గంలో ఎలాంటి గ్రూపు రాజకీయాలు లేవని స్పష్టం చేశారు. అభ్యర్థుల ఎంపిక పారదర్శకంగా జరగాలని సూచించిన మంత్రి టికెట్ రాని నాయకులు నిరాశ చెందవద్దని, భవిష్యత్తులో అందరికీ అవకాశాలు వస్తాయని తెలిపారు. పార్టీ అభ్యర్థులను గెలిపించుకునేందుకు కార్యకర్తలు అందరూ కలిసికట్టుగా పనిచేయాలని పిలుపునిచ్చారు.